రాష్ట్ర వ్యాప్తంగా ఔట్ సోర్సింగ్ పారిశుధ్య కార్మికులు తలపెట్టిన సమ్మె మూడవ రోజుకు చేరింది. ప్రకాశం జిల్లా పొదిలిలో కాంట్రాక్టు పారిశుధ్య కార్మికులను రెగ్యులర్ చేయాలని, పనిభారం తగ్గించాలని అర్ధనగ్న ప్రదర్శన చేశారు. ఈ సందర్భంగా సీఐటీయూ పశ్చిమ ప్రకాశం కార్యదర్శి రమేష్ మాట్లాడుతూ గత ప్రభుత్వంలో సమ్మెకు దిగినప్పుడు తమ డిమాండ్లు నెరవేరుస్తామని చెప్పారని, కానీ పట్టించుకోకుండా కాలయాపన చేసిందని, మళ్ళీ కూటమి ప్రభుత్వం ఏర్పడి అధికారంలోకి వచ్చాక సీఎం చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ, స్థానిక మున్సిపల్ కమిషనర్ దృష్టికి తీసుకెళ్లామని, కానీ కూటమి ఏర్పడి సంవత్సరం దాటినా కూడా పట్టించుకోకపోవడంతో రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె చేస్తున్నామని తెలిపారు. ప్రభుత్వం దిగి వచ్చే వరకు సమ్మెను ఉధృతం చేస్తామని రమేష్ హెచ్చరించారు.
కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులను రెగ్యులర్ చేయాలి. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులను రెగ్యులర్ చేయాలి. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులను రెగ్యులర్ చేయాలి. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులను రెండు వేల ఇరవై మూడు డిసెంబరు ఇరవై ఆరవ తేదీ నుంచి జనవరి రెండు వేల ఇరవై నాలుగు జనవరి పదవ తేదీ వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే మున్సిపల్ కార్మికులు సమ్మె చేసిన సందర్భంగా అప్పటి ప్రభుత్వం ఒప్పందాలు చేసుకుందో ఆ ఒప్పందాలని తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం అమలు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. కానీ ప్రభుత్వం దాన్ని అమలు చేయమని చెప్పి గత సంవత్సర కాలంగా పదే పదే మున్సిపల్ శాఖ మంత్రికి, కమిషనర్కి, అలాగే ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, విద్యాశాఖ మంత్రి ఉన్నటువంటి నారా లోకేష్ గారికి పదే పదే వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. పరిష్కారం చేస్తాం చూస్తాం అంటున్నారు చెప్తే దానికి సంబంధించి ఒక్క జీవో కూడా విడుదల చేయనటువంటి సందర్భంలో ఈ టీడీపీ కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం పూర్తయినటువంటి నేపథ్యంలో వెంటనే ఇచ్చిన హామీలను అమలు చేయాలని, మున్సిపల్ కార్మిక సమస్య పరిష్కారం చేయాలని రాష్ట్ర వ్యాప్తంగా పారిశుద్ధ్య కార్మికులు సమ్మెలోకి దిగడం అటువంటిది జరిగింది. ఈ నేపథ్యంలో ప్రభుత్వం సమస్యను సానుకూలంగా పరిశీలించి ఈ పాటిగా చేసిన ఒప్పందాలు కాబట్టి దాని పరిష్కారం జీవోలు ఇవ్వాల్సిన ప్రభుత్వం జీవోలు ఇవ్వకపోగా ఈ సమ్మె పట్ల చాలా కాలయాపన చేసే ప్రయత్నం చేస్తూ ఉంది. అధికారులని ఉసిగొలిపి అధికారుల ద్వారా తీవ్ర ఒత్తిడి తీసుకొచ్చి సమ్మెని విచ్ఛిన్నం చేయాలని నిర్వీర్యం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి మున్సిపల్ కార్మిక వర్గం ప్రభుత్వం ఎన్ని కుట్రలు పడినా, ఎన్ని ఒత్తిడి తీసుకొచ్చినా, ఎన్ని బెదిరింపులు పాల్పడినా చివరికి ఉద్యోగం తీసేస్తామని చెప్పి బెదిరిస్తున్నా కూడా ఏ మాత్రం భయపడకుండా ఈ రోజు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని మున్సిపాలిటీలు కూడా పారిశుద్ధ్య కార్మికులు సమ్మె చేస్తా ఉన్నారు. ఆ సమ్మె దాటికి ప్రభుత్వం ఒక మెట్టు దిగొచ్చి సోమవారం కానీ మంగళవారం కానీ మేము పరిష్కారం చేస్తూ అనౌన్స్మెంట్ చేస్తాం, జీవోలు ఇస్తామని చెప్పి చెబుతా ఉంది. కానీ ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి. నిలబెట్టుకోకపోతే ఈ సమ్మె మరింత ఉధృతమైతే ఆ ఉధృతం అయ్యేటువంటి క్రమంలో క్రమంలో పారిశుద్ధ్యం ఎక్కడికక్కడ నిల్వ పేరుపోయి దాని ఫలితంగా ప్రజానీకం అనారోగ్యాలు బారిపడినా లేకపోతే ఇతర వ్యాధుల బారి బారి పడినా దానికి ప్రభుత్వం అధికారులు బాధ్యత వహించాల్సి వస్తుంది తప్పితే పారిశుద్ధ్య కార్మికులు కాదని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ పాటికి అందులో భాగంగా వివిధ రూపాల్లో ఈ నిరసన వ్యక్తం చేస్తా ఉన్నాం. దాంట్లో భాగంగా ఈ రోజు పొదిలి నగర పంచాయతీలో ఉన్నటువంటి పారిశుద్ధ్య కార్మికులందరూ కూడా అర్ధనగ్న ప్రదర్శనతో తమ నిరసన వ్యక్తం చేస్తా ఉన్నారు. అలాగే అనేక రూపాయల మోకాళ్ళ మీద నిలబడి కానీ, చెవుల్లో పూలు పెట్టుకొని కానీ రకరకాల రూపాల్లో నిరసన వ్యక్తం చేస్తా ఉన్నారు. ఆ మేరకు పొదిలి నగర పంచాయతీలో ఉన్న కార్మికులు ఈ రోజు అర్ధనగ్న ప్రదర్శన చేస్తా నిరసన వ్యక్తం చేస్తా ఉన్నారు. ప్రభుత్వం ఇప్పటికైనా దిగొచ్చి సమస్యను పరిష్కారం చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తారు.